హాయ్ అండి, అందరికి నమస్కారం. నేను మీ jyothi kamjula sagara. So ఈరోజు వచ్చేసి మనం ఏంటి కర్రీ అంటే ఎండు రొయ్యలు ఫ్రై చేసుకుందాం. నిన్నటి సాంబార్ ఉంది, దానిలోకి ఎండు రొయ్యలు ఫ్రై చేసుకుంటాను. చాలా రోజుల నుంచి సాంబార్లోకి చేయాలనుకుంటున్నాను. సో ఇవాళ కుదిరింది, చేసేసుకుంటాం అనమాట. ఫాస్ట్ ఫాస్ట్గా ఫ్రై చేస్తున్నాను. సో ప్యాన్ పెట్టిన స్టవ్ ఆన్ చేసుకొని ఆయిల్ వేసేసుకున్నాం. కొంచెం ఎక్కువే పట్టాలన్నమాట, అప్పుడే బాగుంటుంది. కూలర్ సౌండ్ వస్తుంది కదా, బాగా వినపడదేమో, లాస్ట్గానే మాట్లాడుతున్నా బాగానే కానీ. సో చూద్దాం. ఫస్ట్ అయితే పచ్చిమిర్చి వేసేసుకున్నాం, ఉల్లిపాయలు టకటక వేసేసుకున్నాం. సో ఎండ్రొయ్య ఎండ్రొయ్యల్ని వేపి క్లీన్ చేసుకొని కడిగి పెట్టుకున్నాను అనమాట. అదంతా రామాయణం ఎందుకు చూపించడం అని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోవాలన్నమాట. ఫుల్గా పెట్టేసిన స్టవ్ను ఫాస్ట్గా కావాలని చెప్పేసి. ఆల్రెడీ పచ్చి రొయ్యల పులుసు పెట్టినాను, తినేసిండ్రు అందరూ. ఇది నేను సాంబార్లోకి వేపుకుంటాను అనమాట. నాకెందుకో పచ్చి రొయ్యలు నచ్చాయి, రొయ్యలు బాగా వస్తున్నాయి మళ్ళీ ఇప్పుడు. సో ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోవాలి కదా మనకి. సో ఇప్పుడు అల్లం వెల్లుల్లి వేసుకున్నాను, చిన్న ముక్క దంపేసుకున్నాను నేను. ఫ్రెష్ ఫ్రెష్ కావాలంటే తొక్క తీయను అనమాట, డైరెక్ట్ వేస్తాను వెళ్ళిపోయాను. అల్లం కొంచెం పొట్టు తీస్తా, డైరెక్ట్ దంపేసి వేసేసుకోవడం. ఇట్లాంటి వాటికి స్మెల్ బాగా వస్తుంది అనమాట అట్లుంటే. ఇంకా ఆ రొయ్యల కోసం పసుపు వేసేసుకున్నాను. ఒక రెండు పచ్చిమిరపకాయలు వేసుకున్నాను నేను, ఎక్కువ వద్దని చెప్పేసి. రెండు పచ్చిమిర్చిని ఒక ఉల్లిపాయ కట్ చేసుకున్నాను అనమాట సన్నగా. అవన్నీ చెప్పలేదు కదా. ఒక మళ్ళీ మా వాటర్ది మోటార్ ఆన్ అయింది. కూలర్ ఆఫ్ చేసిన వినబడదేమో, నా సౌండ్ చిన్నగా వస్తుంది కదా వాయిస్. అది ఆఫ్ చేస్తే ఇది వాటర్ది ఆన్ అయింది అనమాట. సో అయిపోయింది. ఇప్పుడు రొయ్యలు వేసేసుకుందాం. ఇంకా ఆహా స్మెల్ పోతలేదు ఇంకా వేపినప్పుడు. ఇంకేం లేస్తారు ఇప్పుడు వచ్చేసింది. ఇంకా ఒక రెండు నిమిషాలు ఇట్లాగే వదిలేద్దామండి, మూత పెట్టొద్దు, మనకు ఫ్రై కావాలన్నమాట. పొడి పొడిగా అవుతుంది చూడండి, ఇంకా చక్కగా ఫ్రై అవుతాయి అన్నమాట. సో ఇప్పుడు మనం కారం వేసుకుందాం. కొంచెం కారం వేసేద్దాం, ఒక స్పూను. రెండు పచ్చిమిర్చిలు వేసినాం కదా, అందుకోసమని ఒక స్పూన్ అనమాట, చిన్న స్పూన్. కొంచెం సాల్ట్ వేసుకుందాం, ఆల్రెడీ రొయ్యలలో ఉంటుంది కదా, సో ఇంతే సరిపోతుంది. ఇంకా ఉప్పు రొయ్యలే కదా, రొయ్యలు ఉంటాయి అన్నమాట, సముద్రం రొయ్యలు ఇవి అవి అట్లా. అందుకోసమని కొంచెమే సాల్ట్ వేసినాం. చెరువు అయితే చప్పగా ఉంటాయి కానీ అవి సాల్టే ఉంటుంది. కరకర కర అంటే ఉప్పు కలిపినాం కదా ఇంకా. సో ఇంకా కొంచెం ఒక రెండు నిమిషాలు ఉంచినామంటే సరిపోతుంది. ఒక రెండు నిమిషాలు ఆపేద్దాం. సో చూడండి పొడి పొడి ఇంకా ఇట్లా కరకర అంటాయి అన్నమాట తింటూ ఉంటుంటే. సో కొంచెం ధనియా పౌడర్ వేసేసుకుందాం. మసాలాలు కరెక్టే ఉండాలి వీటికి, మళ్ళీ అవి ఉంటేనే అవి టేస్ట్ అన్నమాట. కొంచెం గరం మసాలా కొంచెం వేద్దాం. ఎట్లా అంటే అట్లా జరుగుతున్నాయి చూడండి వేపుతూ ఉంటే. కొత్తిమీర వేసేసుకుందాం లాస్ట్లో. మా డాలీ అయితే ఇంకా అన్నంలో కాదు ఊరికైనా తినేస్తుంది. స్మెల్ అంటుంది కూడా. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని మనం బౌల్లో వేసేసుకుందాం. అయిపోయింది. అయితే ఫాస్ట్గా చూడండి, అంతే ఇంకా కంప్లీట్, మస్తు ఉంటుంది. సో అయిపోయిందండి రొయ్యల ఫ్రై. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి jyothi kamjula sagara. Thank you. ఏదో చిన్న వీడియో అట్లా పెట్టేసిన ఫాస్ట్గా ఘాటు వస్తుంది చూడండి. బాయ్.